ఛానలుకి స్వాగతం. రేపు జూన్ 6వ తేదీ గురువారం అమావాస్య. కుంభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి? అలాగే కుటుంబంలో వీరికి ప్రాణగండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారి యొక్క దినఫలాలు రేపు అమావాస్య రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి? అలాగే కుటుంబంలో ఎవరిని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798. Dhanishta నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. అయితే కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయటి వ్యక్తులకి కనిపిస్తారు. అలాగే కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే వీరికి అతీంద్రియ విద్యపై కూడా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా కాని మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. ఎప్పుడూ కూడా గుంభనంగా, రహస్యంగా ఉంటారు. అలాగే వీరు సున్నిత స్వభావులు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కాని నొచ్చుకుంటూ ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలను ఎక్కువగా కలిగి ఉంటారు. బంధాలను నిలుపుకోటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏవైనా మనస్పర్ధలు వచ్చినా కాని వాటిని అధిగమించి బంధాలను కాపాడుకోటానికే వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా వీరు రాణిస్తారు. అయితే రేపటి దినఫలాలు, రేపు అమావాస్య జూన్ 6వ తేదీ గురువారం రోజు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే కనుక మీకు చాలా కాలం నుండి బంధువులు ఎవరైతే దూరంగా ఉంటున్నారో వారిని కలుసుకోవటానికి మీరొక ప్రయత్నమైతే చేయబోతున్నారు. అంటే మీ మనసులో అటువంటి ఆలోచన రాబోతుంది. చాలా కాలం నుండి మీరు రియలైజ్ కావటం లేదు. అంటే వారిని తిరిగి కలుసుకోవాలని, వారితో బంధాన్ని నిలుపుకోవటానికి మీరు ప్రయత్నం చేశారు కానీ దాని గురించి సీరియస్గా మీరు థింక్ చేయలేదు. ఈ సమయంలో అంటే రేపు దినఫలాల ప్రకారం చూస్తే కనుక మీరు సీరియస్గా ఆలోచిస్తారు. బంధాలను కాపాడుకోవటానికి మీరు ఒక ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఫోన్ చేయటం కావచ్చు, తిరిగి డైరెక్ట్గా వారిని వెళ్లి కలవటం కావచ్చు చేస్తారు. ఈ విధంగా బంధాలను నిలుపుకోవటానికి మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే వారితో మీకు విభేదాల కారణంగా దూరంగా ఉన్నారు. అయితే వారితో కలవటానికి మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు చేసినా కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు లభించలేదు. ఈ సమయంలో ఒక మంచి రెస్పాన్స్ అయితే మీకు లభించబోతుంది. ఖచ్చితంగా వారు మీతో కలిసిపోతారు. మీ యొక్క బంధం తిరిగి పునరుద్ధరించుకోవటానికి మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక చిన్న చిన్న మనస్పర్ధలు, ప్రతికూలతలైతే కుటుంబ సభ్యులతో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య, అంటే తల్లిదండ్రులు, తోబుట్టువులు, ఇలా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే విడిపోయిన వారు కలుసుకుంటారు, అలాగే కలిసి ఉన్న వారి మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తాయి. ఈ అంశంలో కుంభరాశి వారు రేపటి దినఫలాల ప్రకారం చూస్తే జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తులకి చూస్తే కనుక అధిక లాభాలు ఉండవు, అలాగని అధిక నష్టాలు కూడా ఉండవు. మీ యొక్క వ్యాపారం అనేది సాధారణంగా సాగిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశివారు ఎవరైతే నూతన పెట్టుబడులు పెట్టడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో రేపు మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులకు రేపటి సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా గృహిణులు ఎవరైతే కొన్ని పరిస్థితుల కారణంగా, అంటే వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఇతరత్రా కొన్ని కారణాల వల్ల వారి కెరియర్ని మధ్యలో నిలిపివేసి మళ్లీ తిరిగి పునః ప్రారంభించాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రేపటి సమయం అనుకూలంగా ఉంది. ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. ఈ అంశం విషయంలో మీరు చాలా సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది మీ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, లేకపోతే రిలేటివ్స్ ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ విధంగా కూడా కావచ్చు. ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారాన్ని చేద్దామని ఎవరైతే గృహిణులు ప్రయత్నం చేస్తున్నారో వారు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోటి ఉద్యోగస్తులతో మీకు కొంత మనస్పర్ధలు వచ్చే పరిస్థితులు ఉద్యోగస్తుల జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఉద్యోగస్తులు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే మాత్రం మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితులైతే రేపటి దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఒక అంశం చూస్తే కనుక కుంభరాశి వారికి కుటుంబంలో ఒకరికి ప్రాణగండం పొంచి ఉంది. ముఖ్యంగా మీ ఇంట్లో 80 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో, అది మీ యొక్క తాత, నానమ్మ, అమ్మమ్మలు కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, ఇలా 75-80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అంటే ఆరోగ్యం సడన్ గా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఏదైనా హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, లేకపోతే సరైన వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లి చికిత్స అందించడం ద్వారా కావచ్చు, ఈ యొక్క పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల ఆరోగ్యం పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే కనుక సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారం ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అప్పు తీసుకోవటం విషయంలో కావచ్చు, తీసుకున్న అప్పు తిరిగి చెల్లించడం విషయంలో కావచ్చు, మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎటువంటి అంశమైనా సరే అప్పు తీసుకోవటం కావచ్చు, లేకపోతే అప్పు తిరిగి చెల్లించటం కావచ్చు, ఈ విషయాల్లో మాత్రం ఒక మంచి నమ్మకమైన వ్యక్తిని మధ్యవర్తిగా ఉంచుకుంటేనే మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ, లేకపోతే మీ యొక్క బడ్జెట్లో గృహాన్ని నిర్మించుకోవాలని కానీ ప్రయత్నం చేస్తూ లోన్ కోసం అప్లై చేసి శాంక్షన్ కావటం కోసం సమయం పడుతుందని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రేపు దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అలాగే కుంభరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారిని వేధించవచ్చు. జ్వరం, దగ్గు, జలుబు, అలాగే నీరసం ఇటువంటి సమస్యలతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. కుంభరాశి వారు శనిని నిత్యం ఆరాధించాలి. ఈ విధంగా చేస్తేనే శని భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీపైన ఉంటాయి. ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు మరియు అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజ చేయండి. అలాగే ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. వీలైతే ప్రతిరోజు కానీ లేకపోతే ప్రతి ఆదివారం కానీ ప్రతి సప్తమి రోజు సూర్యుడికి తప్పకుండా నీటిని సమర్పించండి. ఈ విధంగా చేస్తే మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు అమావాస్య రోజు కుంభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే కుటుంబంలో ఎవరికి ప్రాణగండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఈ ప్రమాదం నుండి బయటపడతారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.